హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుల శ్రీనివాస్. కవిత, Kalvakuntla Kavitha పార్టీ పెట్టడం ఖాయంగా ఉంది. ఆమె ఎప్పుడైతే తన లేఖ లీక్ అయిందని చెప్పి కేసీఆర్ దేవుడి చుట్టూ దయ్యాల మూలంగానే ఈ పరిస్థితి వస్తుంది అని ఏ రోజైతే ఆమె బయటకు వచ్చి మాట్లాడిందో ఆ రోజే వాస్తవం మీడియాలో, అంటే మన మీడియాలో ఒక షర్మిల కాబోతుంది కవిత. షర్మిల ఎట్లయితే అన్నతో అక్కడ విభేదించి తను అధికారంలో తీసుకురావడానికి ప్రయత్నం చేసిన తనను విస్మరించాడని, ఎలాంటి పదవులు ఇవ్వలేదని చెప్పి ఆమె బయటకు వచ్చిన ఉదంతాలు మనం చూసినాము. ఆ షర్మిల లాగానే ఈరోజు కవిత కూడా ఆ బీఆర్ఎస్ నుంచి విడిపోనుంది, సపరేట్ పార్టీ పెట్టనుంది అని మనం దాదాపు మే నెలలో, అంటే ఆ 4-5 నెలల్లోనే మనం చెప్పాం. 3 నెలల క్రితమే వాస్తవం టీవీలో మీడియాలో మనం చెప్పుకున్నాం. సేమ్ ఇది ఈ రోజు అదే జరిగింది. ఆమె ప్రెస్ మీట్ పెట్టబోతా ఉంది. ఆమె పార్టీ భవిష్యత్ ఎట్లా ఉండబోతుంది, ఆమె రాజకీయ భవిష్యత్తు గురించి ప్రెస్ మీట్ పెట్టి అన్ని సవివరంగా చెప్పనుంది. అయితే ఆమె పార్టీ పెట్టడం ఖాయంగా ఉన్న నేపథ్యంలో దీనికోసమే చాలా మంది ఎదురుస్తూ ఉన్నారు. ఎట్లా అంటే ఉద్యమకారులు, బీఆర్ఎస్ బాధితులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, అంటే గుర్తింపు లేకుండా అప్పుడు ఉద్యమ సమయంలో తన కుటుంబాలను, తమ జీవితాలను పరంగా పెట్టి త్యాగం చేసి రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేస్తే మాకేదన్నా మా జీవితం బాగుపడుతుంది, అధికారం తెలంగాణ వస్తే, తెలంగాణ వచ్చినాక అధికారం కేసీఆర్ చేతిలో పెడితే మా కుటుంబాలు, మా పిల్లలు, మేము బాగుపడతామని త్యాగాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో పోలీసు దెబ్బలు, ఎన్నో కేసులు భరించిన చాలా మందికి కేసీఆర్ మోచేతికి బెల్లం పెట్టాడు, వాడిని విస్మరించాడు. ఆయన అధికారంలోకి రాగానే తొలిసారిగా ప్రెస్ మీట్ పెట్టి అన్న మాట, ఫక్తు రాజకీయ పార్టీగా ఉండబోతుంది టీఆర్ఎస్. ఇంతకుముందు ఉద్యమ పార్టీ, ఉద్యమం అయిపోయింది, తెలంగాణ వచ్చింది, ఇక మనం ఉద్యమం లేదు, తెలంగాణ ఉద్యమం పేరు లేదు కాబట్టి ఇది రాజకీయంగా ఎదుగుతుంది కాబట్టి రాజకీయ పార్టీ అన్నాడు. సేమ్ ఆయన అన్న విధంగానే ఆ పార్టీని నమ్ముకొని, కేసీఆర్ని నమ్ముకొని ఉన్న ఉద్యమకారులను ఆ గంజిలో ఈగలాగా తీసి పక్కకు పడేశారు. అన్ని రోజులు వాళ్ళు చేసిన త్యాగాలు వృధా అయిపోయాయి. చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, కొన్ని కుటుంబాలు వాళ్ళ జీవితాలనే కోల్పోయినాయి. అట్లా కూడా ఆయన కనికరం చూపలేదు. చాలా క్రూరుడుగా వాళ్ళ పాపాలు, వాళ్ళ శాపాలు తగిలే ఈరోజు ఓటమి పాలై ఫామ్ హౌస్ పాలయ్యడానికి శాపనార్థాలు కూడా వింటున్న దరిమిలా కవిత బయటకు వచ్చి కొత్త పార్టీ పెడితే మాలాంటి వాళ్లకు ఇప్పుడు ఎక్కడైనా స్కోప్ దొరుకుతుంది. ఎందుకంటే కవిత ఆది నుంచి ఆ పార్టీలో ఉంది. కవిత కూడా పట్టించుకోలేదు వాస్తవంగా. తండ్రే పట్టించుకున్నప్పుడు నేనెందుకు పట్టించుకోవాలని కేటీఆర్ పట్టించుకోలేదు, కవిత పట్టించుకోలేదు. అది పాత చరిత్ర. కానీ ఎప్పుడైతే ఈమె పార్టీ నుంచి బయటకు రావాలనే డిసైడ్ అయిందో అప్పటి నుంచి ఆమె బీసీ నినాదం ఎత్తుకుంది. బీసీలకు న్యాయం జరగలేదు మా పార్టీలో అనేది, బీసీలకు రిజర్వేషన్ కావాలన్నది. తర్వాత ఉద్యమకారులను కూడా మేము పట్టించుకోలేదు, తప్పైపోయింది, ఉద్యమకారులకు కూడా ఒక సముచిత స్థానం ఇవ్వాలి అని చెప్పుకుంటూ వస్తుంది. కాబట్టి కొద్దిగా కవిత మీద నమ్మకం గురి కుదురుతూ వస్తుంది. ఈ క్రమంలో ఆమె పార్టీ నుంచి దాదాపుగా బయటపడినట్టే కాబట్టి కొత్త పార్టీ కూడా పెట్టబోతుంది కాబట్టి మాకు మంచి స్థానం దొరుకుతుంది పార్టీలో. ఆమె ఫ్యూచర్లో ఏ పార్టీతో అలయన్స్ ఉంటుంది, పొత్తు ఎట్లా పెట్టుకుంటుంది, అధికారంలోకి ఎట్లా వస్తుంది, ఆ పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు వస్తాయి, అధికారంలో ఎట్లా ఉంటుంది అనేది ఫ్యూచర్ పక్కన పెడితే, ప్రస్తుతానికైతే పార్టీ పదవుల్లో కీలకమైన ఒక స్టేట్ పార్టీగా ఎదిగబోయే కవిత పార్టీలో తమకు ఒక కీలకమైన పొజిషన్ వస్తుందని చాలామంది ఉద్యమకారులు, బీఆర్ఎస్ బాధితులు, అంటే ఇక్కడ బీఆర్ఎస్ బాధితులు ఎవరంటే ఎమ్మెల్యేలకే ఇచ్చిన వాళ్లకు టికెట్లు ఇచ్చి, ఇచ్చిన వాళ్ళకు టికెట్లు ఇచ్చి అరాచకాలు, అక్రమాలు, అవినీతికి దోహదపడ్డ కేసీఆర్ మూలంగా ఈరోజు ఆయా నియోజకవర్గాల్లో దాదాపు 30 నుంచి 40 నియోజకవర్గాల్లో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేల అరాచకాలు అంతా ఇంత కావు. వాళ్ళని పట్టించుకోలేదు, ఉద్యమకారులను పట్టించుకోలేదు, బీఆర్ఎస్ శ్రేణులను పట్టించుకోలేదు, కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా అక్రమ ఆర్జనకే దిగిన ఆ ఎమ్మెల్యేల దాష్టికాలకు ప్రజలు విసిగెత్తిపోయి ఓడగొట్టేశారు. ఇప్పుడు కవిత రావడం మూలంగా ఆయా నియోజకవర్గాల్లో ఒక కొత్త ఆశలు, ఒక కొత్త నాయకుడు, ఒక బీసీ నాయకుడు, ఒక ఉద్యమకారుడు, ఒక మహిళా నాయకురాలు ఎవరైతే గుర్తింపు లేకుండా ఆ పార్టీని పట్టుకునే వేలాడారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళు పెట్టిన అవమానానికి, ఆత్మక్షోభకు, ఆత్మగౌరవం దెబ్బతీసిన దానికి వాళ్ళు వేరే పార్టీలోకి పోవాలి, అయితే కాంగ్రెస్ బీజేపీలోకి పోవాలి. కానీ ఉద్యమం చేసిన చరిత్ర ఉంది, మేము ఈ పార్టీలోనే ఉన్నాము, పుట్టుక నుంచి 2001 పార్టీ పుట్టిన నాటి నుంచి మేము దీంట్లోనే ఉన్నాము, ఇది కేసీఆర్ పార్టీ కాదు, ఇది మా పార్టీ అని చాలా మంది ఓన్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికీ ఆ పార్టీని పట్టుకొని ఉన్నారు. వాళ్ళ ఆర్థిక స్థితి చాలా ఘోరంగా ఉన్నా కానీ, కుటుంబం గడవకున్నా కానీ మేము తెలంగాణ కోసం కొట్లాడినామనో, ఉద్యమాల్లో ఉన్నామనో ఇప్పటికి గొప్పగా చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు, ఒక పదవి ఇవ్వలేదు, వాళ్ళని ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేయలేదు. ఆఖరికి కవితతో పాటు ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళ స్వలాభము, డబ్బులు సంపాదించుకోవడమే చూశారు. ఈ రోజు వాళ్ళ రాజకీయాల అవసరం కోసం వస్తున్నారా, వాళ్ళ ఉనికి చాటుకోవడానికి వస్తున్నారా, వాళ్ళలో వాళ్ళకు పడిరాక ఆస్తుల వాటాలు మింగుడు కాక సెట్టుగాక బయటకు వస్తున్నారా అనే పక్కన పెడితే ఈమె సొంత ప్లాట్ఫామ్ ఒకటి ఏర్పాటు చేసుకోబోతుంది, కొత్త పార్టీ కూడా ఏర్పాటు కాబోతుంది. కాబట్టి దాంట్లో ఇప్పటికైనా మాకు స్థానం దక్కుతుంది, ఒక మంచి పొజిషన్ ఇస్తారు, ఒక రాష్ట్ర స్థాయి పదవులు, జిల్లా స్థాయి పదవులు మాకు దక్కుతాయి, మాకు గౌరవం ఉంటుంది, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మేము ఒక స్టేటస్లోకి వెళ్తాము, ఒక పొజిషన్లోకి వెళ్తామనే ఆశలు మాత్రం చిగురుస్తున్నాయి. మరి కవితమ్మ ఏం చేస్తుందో చూడాలి. నాన్న అన్నలాగానే పోతుందా, కొంత డిఫరెంట్గా పోతుందా? ఆ ఆశల్ని వాళ్ళని ఇప్పటికైనా ఆశల మీద నీళ్లు కుమ్మరించకుండా వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందా? ఇప్పటికే కోట్లు కోట్లు సంపాదించుకున్న డబ్బులన్నా కనీసం పేదలకు, పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఏమన్నా ఖర్చు పెట్టి వాళ్ళ జీవితాన్ని బాగుపరుస్తుందా? వేచి చూడాల్సి ఉంది.